ప్రైజ్ లాడండి. దేవుని ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. మరి ఈ దినము దేవుని మాట, దేవుడు అద్భుతంగా ఒక చక్కని మాట మనకు నేర్పించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ప్రియులారా, ఈ దినము దేవుడిచ్చిన మాట దినవృత్తాంతాలు దినవృత్తాంతాలు మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకునే ముందు మరి కొద్ది స్తుతులు చేసి మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీవిచ్చిన గొప్ప మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఏదైతే మీరు మాకు నేర్పించడానికి ఇష్టపడుతున్నారో దానిని మేము నేర్చుకోవడానికి మా హృదయాలను స్థిరపరిచి ముందుకు నడిపించమని, మీ మాట నా నోట ఉంచి ప్రభు మేమందరం కూడా దానిని అవలంబించడానికి మమ్మల్ని మా హృదయాలను స్థిరపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మా శాసనకర్తవైన దేవాని స్తోత్రాలు, నమ్మదగిన దేవాని స్తోత్రాలు, సాటి లేని వాడని స్తోత్రాలు, నిర్దోషమైన వాడని స్తోత్రాలు, నిష్కల్మషుడా మీకు స్తోత్రాలు, నా శైలమా నా కోట మీకు స్తోత్రాలు, నన్ను రక్షించేవాడా మీ స్తోత్రాలు, నా కేడమా మీకు స్తోత్రాలు, నేను ఆశ్రయించిన దుర్గమా మీకు స్తోత్రాలు, శ్రమ దినమందు నా ఆశ్రయ దుర్గమా మీకు స్తోత్రాలు, నమ్ముకొనదగిన సహాయకుడా నీ స్తోత్రాలు, నా రక్షణ శృంగమా మీకు స్తోత్రాలు, నా రక్షణకర్త మీకు స్తోత్రాలు. దేవుడి కొద్ది స్తుతులు దీవించును గాక, ఆమేన్. ప్రియులారా, ఈ దినమున దేవుడు మనకు నేర్పిస్తున్న మాట దినవృత్తాంతాలు, మొదటి దినవృత్తాంతాలు మరి ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ప్రభు సెలవిస్తున్న మాట ఇది. దావీదైన మహారాజు తన కుమారుడితో చెబుతున్న మాటలు. ప్రియులారా, ఎంత చక్కగా దేవుని గురించి తను ఏ దేవుణ్ణి అయితే ఆశ్రయించాడో, ఏ దేవుణ్ణి అయితే స్తుతించాడో, ఏ దేవుడిని అయితే ఆయనను గనపరిచాడో, ఏ దేవుడైతే అతనికి సహాయకుడిగా ఉన్నాడో, ఏ దేవుడైతే తన యుద్ధంలో విజయం ఇచ్చాడో ఆ దేవుని కొరకు తన కుమారుడైన సొలొమోనుకు మరి దావీదు మహారాజు సెలవిస్తున్న, మరి నేర్పిస్తున్న, సెలవిచ్చిన అన్న దానికన్నా నేర్పిస్తున్న మాటలు ప్రియులారా జ్ఞాపకం చేస్తున్నాడు. నా కుమారుడా, నీవు ఇలాగ ఉండాలి, నేను నమ్మిన నా దేవుడు ఎంత గొప్పవాడను మాట్లాడుతూ దానిని వివరిస్తున్న మాటలు ప్రియులారా ఎంత చక్కని మాటలు కదా. ఏమంటున్నాడంటే, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయాలను ఎరిగినవాడు, పరిశోధించువాడు అని అంట. ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడు కదా ప్రియులారా. ఎవరి దేవుడు అని చెప్తున్నాడు? నీ తండ్రి అయిన దేవుడు. మరి తన తండ్రి ఎవరు అని అంటే సొలొమోనుతో చెప్తున్న మాట నీ తండ్రి అని అంటే దావీదు మహారాజు గురించే. ఆయన ఏమంటున్నాడంటే నా దేవుడు అని చెబుతున్న ఒక గొప్ప మరి విశ్వాసి అయినా, ఒక చక్కని విశ్వాస యోధుడని అయినా ఎంత చక్కని మాట చెప్తున్నాడు. ఎందుకంటే బాల్య దినముల నుంచి కూడా తన సృష్టికర్త అయిన దేవుడిని మరి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన అద్భుతకరుడైన దేవుణ్ణి, ఆశ్చర్యకరమైన దేవుణ్ణి ఆయన అనుసరించి నడిపి నడిచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వారి తండ్రి మరి దావీదు మహారాజు తండ్రి మరి సేవించిన దేవుడు, అలాగే తన తాత సేవించిన దేవుడు, ఎక్కడి నుంచి అలాగ సేవించుకుంటూ వచ్చిన తరతరాల నుంచి ఆ దేవుడు వీరికి స్థిర నివాసముగా ఉన్నాడని తన తండ్రి అయిన దేవుని, తండ్రి అయిన దేవుడిని ఇక్కడ తను మాట్లాడుతున్నప్పుడు నిజంగా ప్రియులారా ఎవరైనా ఆ స్థానంలో ఉంటే ఎంత ఆనందము కదా, ఎంత సంతోషము కదా. నిజంగా ఈ రోజు నీవు నీ పిల్లలకి అలాగ చెప్పగలుగుతున్నావా? నేను నా పిల్లలకి అలాగ చెప్పగలుగుతున్నానంటే లేదు ప్రియులారా, లేదు. మన భక్తే మనకి ఎక్కువైపోతుంది. మనం ఇంకా పిల్లలకి చెప్పే స్థితిలో మనము లేము ప్రియులారా. దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నా యొక్క హృదయానుసారుడైన దావీదుని గురించి మీకు ముందు పెడుతున్నాను. మీరు నా యొక్క హృదయానుసారుడైన దావీదుని గురించి వినిన సంగతులు మీరు కూడా నేర్చుకోవాలని, మీరు కూడా దావీదు వలె ఉండాలని నేను ఆశపడుతున్నానని ఈరోజు దేవుడు ఆ మాట మనకి జ్ఞాపకం చే చేయబడుతుంది ప్రియులారా. మరి మనము నేర్చుకునే స్థితిలో ఉన్నామా? మన నా దేవుడిని చెప్పగలిగిన స్థితిలో ఉన్నామా? మన పిల్లలకి నా దేవుడు నా బాల్యం నుంచి, నా తల్లి గర్భంలో నుంచి నా దేవుడు ఇంత గొప్పవాడు, నన్ను ఈ రీతిగా నన్ను నిర్మించాడు, ఈ రీతిగా నన్ను చెక్కాడు, ఈ రీతిగా తనలో నడిపిస్తున్నాడు, ఈ రీతిగా నాకు సహాయకుడిగా ఉన్నాడు, నన్ను నిర్మించిన వాడు ఆయనే, నన్ను సృష్టించిన వాడు ఆయనే, నన్ను కన్నవాడు ఆయనే, నన్ను కొన్నవాడు ఆయనే, నన్ను నడిపిస్తున్న వాడు ఆయనే, నా పక్షంగా యుద్ధములు చేసిన వాడు ఆయనే, నాతో ప్రతి విషయంలో సహాయకుడిగా నిలబడిన వాడు ఆయనే అని నువ్వు నీ దేవుని గురించి నువ్వు చెప్పగలుగుతున్నావు ప్రియులారా. మరి దేవుడు అది మనకి ఈ రోజు నేర్పిస్తున్నాడు కనుక మనం ఎలాగా మన పిల్లలకి ఏమి నేర్పిస్తున్నాం ప్రియులారా? నిజంగా ఈ లోకంలో ఇప్పుడు జరుగుతున్న విషయాలను మరి ఎక్కడ చూసినా ప్రియులారా, మరి మీరు నేనే కాదు, ఎక్కడ చూసినా చాలా భయంకరమైన పరిస్థితుల్లో లోకం ఉంది ప్రియులారా. మనమందరం కూడా వాని యొక్క ఉచ్చులోకి వెళ్ళిపోతున్నాము. దేవుణ్ణి ధరించుకున్నాము అనుకుంటూనే, దేవునిలో ఉన్నాము అని అనుకుంటూనే వాని యొక్క ఉచ్చులోకి మనం వెళ్ళిపోతున్నాం ప్రియులారా. అలా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు ప్రియులారా. మనం చాలా మెలకు కలిగి ఉండాలి, చాలా భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని చిత్తం ఏంటో గ్రహించాలి, దేవుని యొక్క నడిపింపు ఏంటో గ్రహించాలి. ఆయన ఏమి ఆజ్ఞాపిస్తున్నాడు, ఆయన మనకి ఏమి నేర్పిస్తున్నాడు, మనం ఎలా ఉంటే ఆయనకి ఇష్టం అనేది మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఆయనకి నీవు కుమార్తెగా ఉన్నావా? ప్రియమైన ఘనమైన దేవునికి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తకి నువ్వు కుమార్తెగా ఉన్నావా? నువ్వు కుమారుడుగా ఉన్నావా? నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి ప్రియులారా. నన్ను నేను పరిశీలించుకోవాలి ప్రియులారా. ఎందుకంటే మరి జీవం కలిగిన దేవుని యొక్క రాకడ ఎంత సమీపముగా రానయ్యున్నది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్నాను. మీ మీ క్రియలు చొప్పున నేను ప్రతిఫలం ఇస్తాను అని అంటున్నాడు ప్రియులారా. మరి మన క్రియలు ఏ రీతిగా ఉన్నాయి, మనం ఏం ప్రతిఫలం పొందుకో పొందుకుంటాము అది మనం పరిశీలించుకోవాలి ప్రియులారా, నిజంగా చాలా దుఃఖకరమైన దినాల్లో మనం ఉన్నాము, భయంకరమైన దినాల్లో ఉన్నాము. మరి రాబోయే దినాలు ఇంకా భయంకరంగా ఉంటాయి. వాక్యమైన కరువు రాబోతుంది. రేపు పొద్దున్న నీ చేతిలో బైబిల్ ఉంటే కూడా నిన్ను ఊరుకునే పరిస్థితి కాదు. నువ్వు ప్రార్థన చేసుకుంటే, లేకుంటే నీ ఇంట్లో నువ్వు వాక్యం చదువుకుంటే, నీ ఇంట్లో దేవునికి సంబంధించిన ఏదైనా కనపడితే ఈడ్చుకొని వెళ్ళిపోయే రోజులు వస్తున్నాయి ప్రియులారా. కనుక ఇప్పుడే ఈ దినమందే నువ్వు ఇంకా మారు మనసు పొందలేదా? ఒకవేళ మారు మనసు పొంది నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా? ఇంకా నువ్వు సరైన విశ్వాసంలో లేకుండా ఉన్నావా? ప్రియులారా, ఇది గమనించుకో, ఇది తెలుసుకొని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నీ దేవుడు నీకు తండ్రిగా ఉన్నాడా? నిన్ను కనిన దేవుడు నీకు తండ్రిగా ఉన్నాడా? నీకు దేవుడుగా ఉన్నాడా? ఆయనే నడిపించేవాడుగా ఉన్నాడా? ఆయన తోట నువ్వు నడుస్తున్నావా? ఆయన నీ చెయ్యి పట్టుకున్నాడా? నువ్వు పరిశీలించుకుని ప్రియులారా, నిన్ను పట్టుకున్న నీ దేవుడు, నిన్ను నడిపిస్తున్న నీ దేవుడు నీ బిడ్డలను కూడా పట్టుకోవాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? పిల్లల కుటుంబాల కొరకు స్త్రీలమైన మనము, మరి ప్రతి ఒక్కరు స్త్రీలే కాదు పురుషులు కూడా ప్రార్థనతో ఉండాలి, భయముతో ఉండాలి, భక్తితో ఉండాలి, సంపూర్ణమైన విశ్వాసంలో మనం కొనసాగాలి. త్వరగా ఇదిగో నేను త్వరగా రానయ్యున్నానన్న ఆయన పిలుపు నీవు నేను వినే స్థితిలో మనం ఉండాలి ప్రియులారా. దొంగ వలె వస్తానన్నాడు కదా ఆయన, దొంగ వలె వస్తానన్న దేవుని యొక్క స్వరము, మరి ఆయన దొంగలాగానే వస్తే నీకు కనపడడు. ఆయన దొంగలాగా వస్తే నువ్వు స్థిరంగా లేకపోతే నీకు కనపడడు ఆయన. లేదు, నువ్వు నిజంగా సత్యంలో ఉంటే సత్యవంతుడైన దేవుడు దొంగలాగా వచ్చిన నీకు కనిపిస్తాడు. దొంగ దొంగతనంలో ఉన్న వారికి, అబద్ధంలో ఉన్న వారికి, మోసంలో ఉన్న వారికి వారికి కనపడడు ఆయన. నీవు సత్యంలో ఉంటే సత్యవంతుడైన దేవుడు, నువ్వు వెలుగులో ఉంటే వెలుగైన దేవుడు నీకు కనపడతాడు, నిన్ను తీసుకుని వెళ్తాడు పరలోకంకి. ప్రియులారా, అలాగుండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు కనుక మరి ఈరోజు మరి దావీదు మహారాజు తన కుమారుతో చెప్తున్న మాట, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయాలను పరిశోధించేవాడు. ఆ హృదయ పరిశోధకుడు, ఆ హృదయాన్ని చేసిన వాడు ఆయనేనండి. ఆయన నీ హృదయాన్ని చేస్తాడు, నా హృదయాన్ని చేస్తాడు. మనుషుని నిర్మించిన వాడు ఆయనే, అందరి హృదయాలను పరిశోధించేవాడు ఆయనే. మనుషులకి ఎవరికి కనపడదు, ఏ శాస్త్రజ్ఞులకి కనపడదు, ఏ యొక్క శాస్త్రవేత్తలకి, పరిశోధకులు ఎవరు కూడా హృదయాన్ని మరి గమనించలేదు ప్రియులారా. కానీ తండ్రి అయిన సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే ఎవరైతే నీ హృదయాన్ని నా హృదయాన్ని చేస్తాడో ఆయనకు మాత్రమే నీ హృదయంలో ఉన్న ఆలోచన అంతా కూడా తెలుసును. కనుక నీ హృదయం ఎలాగుంది? మరి ఆయన హృదయాలు పరిశోధించువాడు ఆయన. మళ్ళీ ఇంకా కిందకొస్తే చాలా గొప్ప మాట మాట్లాడుతున్నారు ప్రియులారా.
ఆయన అందరి హృదయాలను పరిశోధించేవాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగా మనస్సు పూర్వకముగా ఆయనను సేవించుము అని చెప్తున్నాడు. ఆయన రాజే, మరి ఎంతో ఘనత పొందినవాడు, పేరు పొందినవాడు, మరి సమస్తాన్ని సంపాదించుకొని శత్రువులను సహితం అతను వశము చేసిన మహారాజు ఆయన మాట్లాడుతున్న మాట దేవునికి భయపడుతున్నాడు పిల్లారా. ఈరోజు కొంచెం డబ్బు ఉంటే మనం ఎవరు కూడా పట్టుకోలేరు. మనం మారిపోతాం, మనం మన ఆలోచనలు మారిపోతాయి, మన నడవడిక మారిపోతుంది. కొంచెం సంపాదించుకున్నామా, దేవుడు కొంత ఘనత ఇచ్చాడా, కొంచెం పేరు ఇచ్చాడా, కొంచెం ఆస్తి ఇచ్చాడా, ఇక మనం ఎవరి మాట కూడా వినం ప్రియులారా. కానీ అన్ని ఇచ్చిన దేవునికి అణిగి మెణిగి ఉన్న దావీదు మహారాజు నా తండ్రి నా దేవుడు అని కుమారుకి చెప్పుతున్నాడు. నీ తండ్రి యొక్క దేవుడు అని అంటున్నాడు ప్రియులారా. అదే సొలొమోను మరి తనకి కూడా దేవుడుగా ఉండాలని ఇష్టపడదు ఆ మాట చెప్పుతున్నాడు. నా తండ్రికి దేవుడైన వాడు నాకు కూడా దేవుడే కదని తను హృదయంలో తను నొచ్చుకోవాలి, తెలుసుకోవాలి. నిజమే కదా, నా తండ్రికి దేవుడుగా ఉన్న నా ఆ దేవుడు నాకు కూడా దేవుడుగా ఉండాలని తనకు ఆలోచన రావాలని చక్కని మాటలు నేర్పిస్తున్న పిల్లారా. ఈరోజు దేవుడు మనకి మాట ఇచ్చాడంటే మరి మనం అందరం కూడా ఆ మాట నేర్చుకోవడానికి, మనము ఆ మాట చొప్పున నడిపించబడడానికి దేవుని యొక్క ఉద్దేశం, ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనది, ఆయన ప్రేమ ఎంతో గొప్పది, ఆయన సంకల్పం ఎంతో ఉన్నతమైనది, ఆయనకి స్వాస్యంగా ఉండటానికి ఇవి మనకి నేర్పిస్తున్నాడు కనుక ప్రియులారా మనం అందరం నేర్చుకొని ఆ రీతిగా మనము నడిపించబడడానికి మనలను మన కుటుంబాలను ప్రభు కట్టునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వేదైతే మాట ఇచ్చినావో ప్రభా, దావీదు చెప్పుతున్న మాట, నా కుమారుడా సొలొమోనా నీ తండ్రి అయిన దేవుడు అని చెప్పిన మాట మేము కూడా మా బిడ్డలకి నేర్పించినట్లుగా నువ్వు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మీరు ఏదైతే నైనా మమ్మల్ని ప్రేమించి నేర్పిస్తున్నారో ప్రభువా, ఆ మాటలు మేము నేర్చుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నా. నిశ్చయముగా నువ్వు ఉన్నవాడు అన్నవాడు డాడీ, నీకు స్తోత్రాలు. నీ ఆత్మ నడిపింపుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వాక్యము వినుచున్న బిడ్డలను, చూచుచున్న బిడ్డలందరినీ కూడా నువ్వు దీవించును గాక ప్రార్థన చేస్తున్నా. బిడ్డల మనోనేత్రాలు వెలిగించబడును గాక, హృదయములు తెరవబడును గాక, ఆ యొక్క గృహాలు ఉన్నతముగా ప్రభు వాక్యముతో నింపబడును గాక. నాయన కృప వెంబడి కృప బిడ్డలకు దయచేయమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord.